అందరం శబరిమల వెళ్తున్నాము. మా గ్రూప్ సభ్యులందరూ కూడా పదకొండు మంది కలిసి శబరిమల వెళ్తున్నాము. ఇప్పుడే పంబలో స్నానం చేసి పంబ స్నానం చేసి వెళ్తున్నాం, స్వామివారి దర్శనానికి వెళ్తున్నాము. చూడండి వాతావరణం ఎంత హాయిగా ఉందో. ఇక్కడైతే వర్షం ఏం లేదు, బాగుంది వాతావరణం. ఇక్కడ ఇప్పుడు మా ఇక మా డ్రైవరు మా వెహికల్ ఇప్పుడే టీ కాపాడు, టీ తాగడానికి కోసమని ఆపాడు. ఇదిగో బాబాయి, మా బాబాయి చేజర్ల వెంకటరామ గారు, చేజర్ల గుడి అయ్యగారు. ఒక్కొక్కరు బస్సులోంచి దిగుతున్నారు. మా బావమరిది, అలానే మా తమ్ముడు, మా బావ, ఇంకో బావమరిది అందరు దిగుతున్నారు బస్సులోంచి ఒక్కొక్కళ్ళు.
ఏం నారాయణ టీకి తాగవా?
బాగుంది వాతావరణం, ఆహ్లాదకరంగా. ఈయన లక్ష్మీనారాయణ శర్మ గారు, మా అన్నయ్య మా అన్నయ్య.
ఎందుకంటే ఇక్కడ తీసుకోరా. వెళ్ళిపోతుంది.
మరి.